Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్కారం, నేను మీ జాహ్నవి. ముందుగా ప్రేక్షకులందరికీ sankranti పర్వదిన శుభాకాంక్షలు. మరి sankranti సంబరాలు అందరూ మొదలు పెట్టేసే ఉంటారు కదా, సో ఆల్రెడీ ఆ సెలబ్రేషన్స్లో ఉండుంటారు. మరి sankranti పండుగ గురించి మరి డీటెయిల్డ్గా ఆ రోజు ఏం చేయాలి, ఎలాంటి విధి విధానాలు పాటించడం వల్ల ఈ సంవత్సరం మొత్తం కూడా బాగుంటుంది అనేది పూర్తి వివరాలు మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మీకు కూడా sankranti పండుగ శుభాకాంక్షలు మా తరపున, మన వ్యూవర్స్ అందరి తరపు నుంచి.
మీకు మరియు మన ప్రేక్షకులందరికీ కూడా sankranti శుభాకాంక్షలు.
Thank you so much Guruji. అయితే sankranti bhogi ఎలాగైతే భోగ భాగ్యాలు అంటామో, sankranti అనగానే సరదాలు, సందర్లు ఇవన్నీ కూడా ఉంటాయి కదా గురుగారు. ముఖ్యంగా sankranti ఈ రోజు ముగ్గులకి ఎంత ప్రత్యేకమో, పిల్లలు ఆటపాటలు, గాలిపటాలు, పతంగులు ఎగరేయడం ఇవన్నీ ఉంటాయి. అసలు ఏంటి దాని వెనక ఏమైనా స్పెషల్ సైంటిఫిక్ రీజన్స్ కానీ ఆధ్యాత్మికంగా కానీ ఏమైనా ఉన్నాయంటారా?
sankrantiకి గాలిపటాలు ఎగరేసుకుని ఇవన్నీ కాదండి, పెద్దల పండగ అంటారు.
పెద్దల పండుగ,
sankranti అనేది పెద్దల పండగ, దాన్నే పెద్ద పండగ మారిపోయింది.
పెద్ద పండుగ అంటాం కదా,
అంతేగాని గాలిపటాలు ఎగరేవన్నీ సరదా, కోడి పందాలు, గాలిపటాలు ఎగరేయడాలు, ఎడ్ల పందాలు ఇవన్నీ కూడా సరదా కోసమే, కానీ శాస్త్రీయం కాదు.
సరదా అంతే, సరదా కోసం. మరి పెద్దల పండుగ
శాస్త్రీయం ఏమిటి పెద్దల పండగ అంటే ఏమిటంటే, సంక్రమణం జరిగే రోజు ప్రత్యేకంగా కొన్ని చెప్పారు శాస్త్రంలో. ఈ ప్రతి సంక్రమణానికి పితృదేవతలకు తర్పణం వదలడం లేదా స్వయంపాకం ఇవ్వడం ఇవి చేయాలి ముఖ్యంగా, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొకటి ఏంటంటే, సంక్రమణ సమయం ఎంత గొప్పదంటే మీరు ఆ రోజు చేసే దానం ఏదైతే ఉందో మామూలు రోజుల్లో చేయడం కంటే కూడా ఆ రోజు మరింత ఎక్కువగా ప్రభావం ఉంటుంది, దాని యొక్క ప్రభావం. ఓకే, కాబట్టి ఈ sankranti రోజు చేసేటువంటి ఈ దానము చాలా గొప్పదని చెప్తుంది శాస్త్రం. sankranti రోజు కామన్గా మనం ఇంట్లో పూజ అది చేస్తూ ఉంటాం. లలిత విష్ణు సహస్రనామాల యొక్క పారాయణం చేయాలి sankranti నాడు. అదేవిధంగా దానము, జపము, హోమము ఇటువంటివన్నీ కూడా sankranti రోజు చేసేటువంటి రోజు ఏదైతే ఉందో మీ కర్మని తగ్గిస్తుంది, గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా.
ఓకే,
అట్లాగే మీరు గమనించండి, ఏదైనా పండగలు వచ్చే ముందు, అదేవిధంగా మనకి అమావాస్యలకి దగ్గరలో కానీ పెద్దవాళ్ళు కల్లోకి వస్తూ ఉంటారు, స్వప్నంలోకి వస్తూ ఉంటారు.
కొంతమంది
ఎందుకు వస్తుంటారంటే ఇంట్లో ఏదైనా వాళ్ళు చేసే ప్రయత్నం ఫలించట్లేదనో, లేకపోతే వాళ్ళకి ఏదైనా అనారోగ్యంతో ఉన్నారనో, లేకపోతే కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు సంతానం కోసమనో, లేకపోతే వివాహం కోసమనో, లేకపోతే ఏదో అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఏంటంటే వీళ్ళ అనుగ్రహం అవసరం.
పితృదేవతలను.
పితృదేవతల అనుగ్రహం అవసరం. అందుకని మనం ఏ పండక్కి వస్త్రాలు కొనుక్కున్నా కొనుక్కోపోయినా sankranti కి మాత్రం ఖచ్చితంగా కొనుక్కోవాలి. ఎందుకు? మనం వేసుకోవడమే కాకుండా వాళ్ళకి పెట్టాలమ్మా. sankranti కి వాళ్ళకి పెట్టి దాని తర్వాత వాటిని మనం వేసుకోవాలి.
ఓకే, పెద్దలకు.
పెద్దలకు ఖచ్చితంగా తాత ముత్తాత లేదా అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంకా
అవునవును. తల్లిదండ్రులు ఉన్నా సరే వీళ్ళ తాత ముత్తాతలకు మనం పెట్టవచ్చు.
పెట్టచ్చు. అంటే తల్లిదండ్రులు పెడతారు వాళ్ళకి, మనం కూడా పెట్టొచ్చు.
ఓకే.
తాతగారి కోసం అని మనం పెట్టొచ్చు, తప్పేం కాదు. ఎందుకంటే వాళ్ళ యొక్క రక్షణ, పితృదేవతలు అంటే ఎవరో కాదు, లలితా సహస్రనామాలు చాలా స్పష్టంగా చెప్పబడింది. ఆవిడ శక్తి దేవతలకి ఆవిడే శక్తిని ఇస్తుంది, పితృదేవతల రూపంలో కూడా ఆవిడే ఉంటుంది. ఓకే, కాబట్టి ఖచ్చితంగా sankranti కి ఇది పాటించాలి, గుర్తుపెట్టుకోండి. అట్లాగే మనకి మకర సంక్రమణము అనేటువంటిది ఏదైతే ఉందో ప్రతి 12 అంటే 12 నెలలు 12 సార్లు ఈ సంక్రమణం జరుగుతుంది. మకర సంక్రమణం, కుంభ సంక్రమణం, మీనము, మేష సంక్రమణం ఇట్లా జరుగుతూ ఉంటాయి. మకర సంక్రమణానికి ఎందుకంత ప్రాముఖ్యత అంటే ఈ సంక్రమణం నుంచి మనకు ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఉత్తరాయణం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ఇదంతా కూడా దేవతలకి పగలు, ఇన్ని రోజులు రాత్రి అయింది దక్షిణాయనం నుంచి.
అవును.
కాబట్టి పర్టికులర్గా ఇక్కడి నుంచి మీరు మొట్టమొదటిగా దేవత పితృదేవత రెండిటికి సంబంధించిన క్రతువులు ఎప్పుడైతే మీరు పూర్తి చేస్తారో దీనికి ఒక నియమం ఉంటుంది. దాని గురించి వేరే విధంగా sankranthi పురుషుడు అనేటువంటిది ఒకటి ఉంటుంది. sankranthi పురుషుడు sankranthi రోజు ఎలా ఉన్నాడు, అతని లక్షణం ఏమిటి, దాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి, దేశం మీద జరిగే ఫలితాలు. దాని గురించి ఒక వీడియో చేద్దాం కావాలంటే, ఉంటుంది,
అవునా? ఓకే, ఎందుకంటే అలాంటివి తెలుసుకోవడం కూడా అవసరమే.
తెలుసుకోవాలి. కాబట్టి ఈ ఆత్మకారకుడు అంటే మనం ఎవరు, ఈ శరీరం ఏదైతే ఉందో బయటికి కనిపిస్తున్నటువంటి బాహ్య శరీరం కాకుండా ఆత్మస్వరూపులం మనం అందరం కూడా. ఈ ఆత్మ ఏదైతే ఉందో ఈ శరీరం ఒక స్టేజ్ వరకు చూసి దాని తర్వాత మారిపోతుంది ఇంకో శరీరంలోకి. కాబట్టి ఈ ఆత్మకారకుడు అయినటువంటి రవి మకరంలోకి ప్రవేశించాడు కాబట్టి మీరు ఈ కర్మలు చేయాలి. ఎందుకంటే కర్మకారక స్థానం కదా. అందుకని ఏం చేయాలి, ఉదయం నిద్రలేచిన వెంటనే చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని మీ ఇష్టదైవం అమ్మవారో ఈశ్వరుడో విష్ణువో ఎవరినైనా సరే చక్కగా మీరు ప్రార్థన చేసుకొని, ఇంట్లో కామన్గా ఇప్పుడు మనకి పులిహోరను లేకపోతే ఇలా రకరకాల పిండి వంటలు ఉంటాయి, బూరెలు గారెలు ఇవన్నీ కూడా భగవంతుడికి సమర్పిస్తారు. సమర్పించి విష్ణు లలితా సహస్రనామాల పారాయణం చేయాలి. ముఖ్యంగా చేసి ఈ పితృదేవతలకు కూడా మీరు ఇవ్వాలి, దానంగా ఇవ్వాలి. అయితే ఈ మకర సంక్రమణం జరిగేటప్పుడు ఒక్కొక్క దానము ఒక్కొక్క దానికి ఫలితం ఇస్తుంది. అంటే ఉదాహరణకు కొంతమందికి అంటే ఈ రోజు ఇచ్చే దానానికి మామూలు రోజు ఇచ్చే దానానికి కారణం ఏమిటి ఫలితము అంటే ఈ రోజు ఇచ్చే దానం 100 రెట్లు లేదా 1000 రెట్లు కూడా ఫలితం ఇస్తుందని చెప్తారు. అంటే ఒక వ్యక్తికి ప్రమోషన్స్ రావట్లేదు, గోధుమలు దానంగా ఇవ్వమని చెప్పింది.
ఆ రోజు.
ఆ రోజు మనకి మానసిక స్ట్రెస్ ఎక్కువగా ఉంది, బియ్యం దానంగా ఇవ్వాలి. లేదంటే గొడవలు అవుతున్నాయి విపరీతంగా, కందులు దానంగా ఇవ్వాలి.
వ్యాపారం సక్రమంగా సాగట్లేదు, బంధువర్గంలో ఇబ్బందులు వస్తున్నాయి, పెసలు దానంగా ఇవ్వాలి. సంతాన ప్రాప్తి కలగట్లేదండి, పితృదేవతలకు ఇచ్చే దానాల్లో ఈ యొక్క శనగలు ప్లస్ గోధుమలు కలిపి ఇవ్వాలి. ఓకే. అదేవిధంగా వివాహం అవ్వట్లేదు, బొబ్బర్లు దానంగా ఇవ్వాలి. అన్ని రోగాలతో ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, నువ్వులు దానంగా ఇవ్వాలి, తెల్ల నువ్వులు,
నల్ల నువ్వులు కాదు.
నల్ల నువ్వులుగా తెల్ల నువ్వులు ఇవ్వాలి. ఏది ఈ సంక్రమణం రోజు పితృదేవతల కోసమని. అలాగే కొంతమందికి భయాలు ఉంటాయి, అయ్యో నాకు ఏదో అయిపోతుంది, ఏదో జరగబోతుందేమో అని, అటువంటి వాళ్ళు మినుములు దానంగా ఇవ్వాలి. అయితే ఈ ఆటంకాలు కలుగుతూ ఉంటాయి మనకి ప్రతి పనిలో ఆటంకం, అలాంటప్పుడు ఉలవలు దానంగా ఇవ్వాలి. అయితే ఎవరైతే ఈ ప్రమోషన్స్ కోసం చేస్తారో ఇది గోధుమలు దానంగా ఇమ్మన్నాను కదా, దీంతో పాటు ఈరోజు సూర్య ఆరాధన ఎక్కువగా చేయాలి. మానసిక స్ట్రెస్ ఎక్కువగా ఉన్నటువంటి వారు ఈ సంక్రమణం జరిగే రోజుల్లో ఈ makara sankranti రోజు రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన ఎక్కువగా చేయాలి. ఇక్కడ నుంచి తగ్గుతుంది వాళ్ళకది. ఒకవేళ కందులు దానంగా ఇచ్చినటువంటి వారు, గొడవలు ఉన్నటువంటి వారు స్కంద ఆరాధన చేయాలి. గురుత్వ సంబంధించి సంతానం లేనటువంటి వారు దత్తును ఆరాధన చేయాలి ఈరోజు. వివాహం కానటువంటి వారు, వివాహం కోసం చూసేటువంటి వారు లలితను ఎక్కువగా ఆరాధన చేయాలి. అదేవిధంగా ఆరాధన అంటే ఏమీ లేదు, ఆ అష్టోత్తరాలు చదువుకోవడమే. ఆ రకంగా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్పారు. రోగాలు ఎక్కువగా ఉన్నాయి, యమ ఆరాధన, దాంతోపాటు సూర్య ఆరాధన ఎక్కువగా చేయాలి. ఆ రకంగా భయం, దుర్గా, ఆటంకాలు, గణపతిని కూడా ఆరాధన ప్రత్యేకంగా చేస్తే ఈ సంక్రమణం రోజు మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ప్యాటర్న్ ఏదైతుందో అది తగ్గిపోతుంది, ఆ ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. ఈరోజు దేనికి ఆరాధన చేయాలని తెలుసుకోవాలి.
అవును, అంటే అది అంటే మన జాతక రీత్యా కాకుండా మన సమస్యల రీత్యా ముఖ్యంగా మెడిసిన్ ఉంటుందా?
సమస్యల రీత్యా మెడిసిన్ ఉంటుంది, అట్లా మెడిసిన్ ఎలాగ ఉంటుందో అట్లా ఎలాగో ఇది కూడా అంతే, ఇది కూడా అంతే, ఇది కూడా అంతే.
అదే హెడేక్ కి, జ్వరానికి, ఒళ్ళు నొప్పులకి, దేనికి దానికి అలాంటి
కానీ పితృదేవతలకి ఇవ్వడం మాత్రం ఖచ్చితంగా చేయాలమ్మా sankranti కి.
అది ఎవరైనా సరే. ఇప్పుడు అందులోని కుటుంబం మొత్తం ఒకటే దగ్గర ఉంటుంది దాదాపుగా పండగని సెలబ్రేట్ చేసుకుంటూ.
ఎవరైనా సరే. అవును అవునవునవును అవును, అది ఖచ్చితంగా పాటించాల్సిన విషయం అది.
సో దాంతో పాటు ఇంకా ఎలాగో sankranti అనగానే ఇంటిల్లో పాది సెలబ్రేషన్స్ అవన్నీ జరుగుతాయి, పిండి వంటలు చేసుకోవడం అంతా కామన్ గా. ప్రత్యేకమైన నైవేద్యము అంటే ఇంకా ఎవరికి తోచింది వాళ్ళు పెట్టుకోవచ్చు, అంతే కదా గురుగారు? ఓకే, ముఖ్యంగా పెద్దల పండగ ఇది. ఎస్, చాలా చాలా మంచి వివరణ ఇచ్చారు గురుగారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
మరి sankrantiని పురస్కరించుకుని అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి అంటే కొన్ని కొన్ని నియమాలు, చిన్న చిన్న రెమెడీస్ పాటించడం చాలా అవసరం. మరి ఆ నియమాలు ఏంటి గురువుగారు ఎంతో చక్కగా వివరించారు కదా. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.